భారత్ ఆస్ట్రేలియా టెస్టు సిరీస్ ప్రారంభానికి ముందు మాటల యుద్ధం మొదలైంది. అయితే ఇది ఆటగాళ్ల మధ్య కాదు, Team India head coach Gautam Gambhir, Australia మాజీ కెప్టెన్ ricky ponting మధ్య. virat kohli, Rohit Sharma ఫామ్లపై ఇటీవల ricky ponting కామెంట్స్ చేసిన విషయం తెలిసిందే. ముఖ్యంగా virat kohli గత కొన్నేళ్లుగా ఆశించిన మేర రాణించలేకపోతున్నాడని కామెంట్స్ చేశాడు. దీనిపై Team India head coach Gautam Gambhir స్పందించాడు. రికీ పాంటింగ్పై ఘాటు వ్యాఖ్యలు చేశాడు. భారత్ క్రికెట్తో రికీ పాంటింగ్కు సంబంధమేంటి? నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నా, పాంటింగ్ భారత క్రికెట్ జట్టు గురించి కాకుండా ఆస్ట్రేలియా క్రికెట్ గురించి ఆలోచిస్తే బెటర్. నాకు virat kohli, Rohit Sharma ఫామ్పై ఎలాంటి ఆందోళన లేదు అని గంభీర్ రిప్లై ఇచ్చాడు. ఇక తాజాగా గంభీర్ విమర్శలపై ricky ponting వివరణ ఇస్తూ, నేను విరాట్ కోహ్లీని విమర్శించలేదు. కోహ్లీ గతంలో ఆస్ట్రేలియాలో చాలా బాగా ఆడాడని, ఇక్కడ తిరిగి పుంజుకోవటానికి ఎదురుచూస్తున్నాడని మాత్రమే అన్నాను. అయితే గత కొన్నేళ్లుగా కోహ్లీ స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేదు. సెంచరీలు కూడా చేయలేకపోయాడు. దీనిపై కోహ్లీ ఖచ్చితంగా ఆందోళన చెందుతున్నాడని నేను అనుకుంటున్నా. ఇక గంభీర్ది వింత క్యారెక్టర్. ఇతరులతో స్నేహపూర్వకంగా ఉండే క్యారెక్టర్ కాదు. అతనికి ఊరికే కోపం వస్తుంది అని పాంటింగ్ చెప్పుకొచ్చాడు. ఇదిలా ఉంటే నవంబర్ 22 నుంచి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్ ప్రారంభం కానుండగా గెలుపే లక్ష్యంగా టీమిండియా ముమ్మరంగా ప్రాక్టీస్ చేస్తోంది.